ఏమైందిరా, ఏడోళ్ళు ఆడ కూర్చున్నారు, మరి పాప బాబా అని అందరు అడుగుతున్నారు, వీడియో తీయద్దా?
తీద్దాం అక్క, ఒకరు వస్తున్నారు మన దగ్గరికి, వాళ్ళు రాగానే తీద్దాం.
నిమ్మలంగా కూర్చున్నారు, కామెంట్స్ ఎట్టు వస్తున్నాయి చూసుకుంటలేవా?
చూస్తున్నా. ఎవరైతే ఏం బాధపడకండి, 4 గంటల సరికి వీడియో అప్లోడ్ చేస్తాం. మా దగ్గరికి అయితే ఒకరు వస్తున్నారంట, నాకు కూడా చెప్తలేరు.
ఈ రోజు అయితే అంటే ఇంకొక అరగంట సేపట్లో వచ్చేస్తారు, వాళ్ళు వచ్చిన తర్వాత వీడియో తీద్దామా?
వీడియో అయితే తీద్దాం అంటుంది, నేను కూడా అదే అనుకున్నా.
ఈ రోజు అయితే వస్తుంది.
ఈరోజు అయితే బాబా పాప అయితే కాదు, మేము ఖచ్చితంగా చెప్పేస్తాం.
సాయంత్రం వరకు
మీరే ఇంకా తర్వాతకి ఏం చెప్తారో మీ ఇష్టం. మేమైతే చెప్పేస్తాం. ఫుల్ వీడియో వస్తుంది, రాజేశ్వరి అగ్రికల్చర్ Shiva SM లో అయితే వస్తుంది, ఖచ్చితంగా చూడండి.
చూపిస్తాం.
పాప బాబా చూడండి.
మా చిన్నమ్మలు అయితే ఓవర్ చేస్తుంది.
ఇగో మా చిన్నమ్మలేం బాగా ఏడుస్తుంది, ఒక ఆ మూల ఈడ ఈ మూల. చూడండి మరి వీడియో అయితే కంపల్సరీ వస్తుంది. బాయ్.
బాయ్.